అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరఫున ఎస్టిమేట్ కమిటీ శ్రీకాకుళం జిల్లాలో కలెక్టర్ ఆఫీస్లో రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా గౌరవ సభ్యులు శ్రీమతి కళ్యాణి గారు, శ్రీ రాజు గారు, ఎమ్మెల్సీ గారు, మరి మన పార్వతీపురం శాసనసభ్యులు, పాలకొండ శాసనసభ్యులు శ్రీ జయకృష్ణ గారు, శ్రీకాకుళం శాసనసభ్యులు శ్రీ శంకర్రావు గారి ఆధ్వర్యంలో అన్ని విషయాల మీద కూడా సమగ్రంగా చర్చించడం జరిగింది. మరి అందరు అధికారులు కూడా సభ్యులు అన్ని ప్రశ్నల మీద, మొత్తం ఎజెండా మీద చక్కగా చర్చ జరిగింది. అన్నీ కూడా సమాధానం చెప్పడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో కొన్ని కొన్ని సమస్యలు కూడా మా కమిటీ దృష్టికి తీసుకొచ్చారు. ఈ సోషల్ వెల్ఫేర్లో హాస్టల్స్ విషయం కానీ, అలాగే ఎడ్యుకేషన్ సంబంధించిన కొన్ని సమస్యల్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది.
సరేనన్న, కొంచెం సైడ్.
అవన్నీ కూడా మరి మనం ప్రభుత్వానికి నివేదించి దానికి కూడా పరిష్కారం కోసం మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా మరి మొన్నటి రోజున విశాఖపట్నం, నిన్న విజయనగరం, ఈరోజు శ్రీకాకుళం. మరి మన ఈ ఉత్తర ఆంధ్ర జిల్లాను చూస్తూ ఉంటే ఇంతకుముందు అయితే గోదావరి జిల్లాలు బాగా డెవలప్ అయ్యి ఉండేవి. కానీ ఇప్పుడు దానికన్నా మించి అన్ని రంగాల్లో కూడా, ఇటు వ్యవసాయం అవ్వచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, అన్ని రకాలుగా కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మంచి మార్పు కనిపిస్తూ ఉంది. మరి ఆ భగవంతుని ఆశీస్సులు, ముఖ్యంగా అరసవిల్లి సూర్యభగవానుడు, సింహాచలం నరసింహస్వామి, శ్రీ కూర్మనాథ యొక్క ఆశీస్సులతో మన ఉత్తరాంధ్ర జిల్లాలు మూడు, అదేవిధంగా రాష్ట్రం అంతా కూడా పూర్తి అభివృద్ధి చెందాలని చెప్పి మనసారా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
సరేనే.
సార్, చాలా సుదీర్ఘ సమయం
ఎస్టిమేషన్లకు సంబంధించి మాది ఒక రకంగా అది పోస్ట్ మార్టం ఉద్యోగం. 3 సంవత్సరాల క్రితం ఆడిట్ అయినట్లు మేము ఎందుకు ఖర్చు అయింది, ఎందుకు ఖర్చు అవ్వలేదు అనే విషయం మేము చూడాలి.
ఏమైనా లోటుపాట్లు ఏమైనా
ఏదంటే లోటుపాట్లు కన్నాదండి. అప్పుడు మనకు ఒక విధంగా అయితే కరోనా టైంలో చాలా డిపార్ట్మెంట్ నుంచి అమౌంట్ ఖర్చు పెట్టలేదు. అంచేత మనం అంటే నేను చెప్పింది పోస్ట్ మార్టం. ఈ పోస్ట్ మార్టానికి సంబంధించి కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి. ఏదైనా మొత్తం మీద మాత్రం ఇబ్బంది ఏమి లేదు, మొత్తం అంతా కూడా బాగానే జరిగింది.
అంటే మేము ఏం జరిగిందో ఇంకా ఎక్కడ
మా దృష్టిలో లోపాలు.
కనిపించలేదు. ముఖ్యంగా ఎన్ఆర్జీఎస్ సంబంధించి చూసుకుంటే విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో 300 కోట్లు ఇక్కడ మనకి మెటీరియల్ కాంపోనెంట్ కింద వస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో. అదే మా గోదావరి జిల్లాలో చూసుకుంటే మ్యాక్సిమం 100 కోట్లు కూడా రాదు అంటే ఒక్కో జిల్లాకి. ఇక్కడ మొత్తం అంతా కూడా సిటీ ప్రెస్లు ఖర్చు పెట్టడం వల్ల రోడ్స్, డ్రైన్స్ చాలా డెవలప్ అవుతుంది. అది మాకు అక్కడ అవకాశం లేదు. అంటే ఎంత తప్పించి దీంట్లో మనకి
మిగతా జిల్లాలతో.
మరి మన పాల్గొన్న.